ఈరోజు 39, 40 డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. అయితే ఇక్కడ రాగానే ఫస్ట్ ఆ కోనేరు చుట్టూ తిప్పారు. నిజంగా ఆ కోనేరు చుట్టూ తిప్పుతుంటే నాలో తెలియని ఒక ఆనందం, ఒక తెలియని ఆనందం వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు నేను 2014-19 దాకా మినిస్టర్గా ఉన్నప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ప్రజలు అన్నారు, సార్ భయంకరమైన స్మెల్ వస్తుంది, దోమలు వచ్చేస్తున్నాయి, భరించలేకపోతున్నా, దీన్ని ఏదైనా చేయండి సార్ అన్నారు. అక్కడ ఒక స్టేజ్లో అయితే అప్పుడు కొందరు నీళ్ళన్నా లేకుండా చేస్తే మాకు ఈ వాసన లేకుండా పోతుంది, దోమలు లేకుండా పోతుంది. ఆ రోజు అప్పటికప్పుడు అధికారులు చెప్పడం, వెంటనే సాక్ష్యం చేయడం, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. నిజంగా ఈరోజు అక్కడికి చూస్తే నాకు అంతులేని ఆనందం. అంతే ఆ చుట్టుపక్కల రోడ్లు కూడా భయంకరంగా ఉన్నాయి. ఆ రోడ్లన్నీ ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసాం. దానికి కూడా ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పెట్టారు. నిజంగా వాళ్ళు బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడైనా ప్రజలకు సేవ చేస్తే ఆదరిస్తారనే దానికి ఇది ఒకటే నిదర్శనం, ఇంక వేరే అవసరం లేదు. ఒక మచ్చుతనగా చెప్తున్నాను, ప్రజలకు సేవ చేసినప్పుడు ఆదరిస్తారనేది ఖచ్చితంగా నెల్లూరులో ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, నెక్లెస్ రోడ్ కానీ అనేక కార్యక్రమాలు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ప్రభుత్వం రాగానే అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి డైరెక్ట్గా ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాడు. దయవుంచి మా ఇద్దరిని గెలిపించండి, అత్యధిక మెజారిటీతో గెలిపించండి. కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఫండ్స్ తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి నేను తీసుకొస్తాను. నెల్లూరు ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేసుకుంటాను. Thank you.